ప్రార్థన. ప్రేమ కలిగి పరలోకమందున్న మా తండ్రి దేవా, మీ మాటలు నేర్చుకోవడానికి ధ్యానం చేయుటకు మేము సిద్ధపడుతుండగా తండ్రి, సత్యవాక్యమును సరిగా వివరించగలిగే కృపను నాకు ఇవ్వండి దేవా. మరి పిల్లలు వింటూ ఉండగా వినగలిగిన చెవులను, విన్న ఆ మాటలన్నిటినీ అర్థం చేసుకోగల కృపను అనుగ్రహించమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్.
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 అందరికీ వందనాలండి.
వందనాలు.
ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఈ రోజున ఆరాధన కార్యక్రమంలో మనం నేర్చుకునబోయే పాఠం ఏమిటంటే,
గ్రుడ్డివాడు గ్రుడ్డివానికి త్రోవ చూపుట నేమి చూపుట అనగా
గ్రుడ్డివాడు గ్రుడ్డివానికి త్రోవ చూపటము అనగా
అనగానే
నేమి.
నేమి.
నేను
గ్రుడ్డివాడు గ్రుడ్డివానికి త్రోవ చూపటం అనగా
గుడ్డివానికి త్రోవ చూపటం అనగానేమి నేమి.
అనగానే
నేమి.
నేను
జాగ్రత్తగా వినాలి. గుడ్డివాడు గ్రుడ్డివానికి త్రోవ చూపటం
గుడ్డివానికి త్రోవ చూపుట అనగానేమి.
అనగానే
అనగా నేమి. అతనే గుడ్డివాడు ఇంకో గుడ్డివాడికి త్రోవ చూపటం అని అర్థం. అయితే దీనికి మనకి బైబిల్ ఆధారం ఏముందంటే, మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము,
మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం
మత్తయి సువార్త
మత్తయి సువార్త
పదిహేనవ అధ్యాయము
పదిహేనవ అధ్యాయం
పదిహేను పదహారో పేజీ
పదహారో పేజ్.
పద్నాలుగవ వచనంలో చివరి భాగంలో మనం చూడగలిగినట్లయితే, మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము
పదిహేనవ అధ్యాయము
తీశారండి.
తీసాం.
తీశాను.
రెండో భాగంలో గ్రుడ్డివాడు గ్రుడ్డివానికి త్రోవ చూపిన ఎడల వారిద్దరూ గుంటలో పడుదురు కదా అని.
గుంటలో పడుదురు కదా.
గుడ్డివాడు గ్రుడ్డివానికి దారి చూపితే వారిద్దరు కూడా ఎక్కడ పడతారంట?
గుంటలో పడుదురు
గుంటలో పడుదురు కదా
గుంటలో
అని.
అనెను. ఎవరన్నారంటే యేసు ప్రభు అన్నాడు ఈ మాట. ఎవరన్నారంటే ఈ మాట యేసు ప్రభు అన్నాడు.
యేసు
ఎందుకు అనాల్సి వచ్చింది ఆయన ఈ మాట? గ్రుడ్డివాడు గ్రుడ్డివానికి దారి చూపితే లేదా త్రోవ చూపితే వారిద్దరు కూడా గుంటలోనే పడతారన్నాడు.
ఇద్దరు సూపుగా
ఆ సందర్భం ఏమిటంటే, అసలు ఎందుకు ఈ మాట ఆయన మాట్లాడవలసి వచ్చిందంటే, పదిహేనవ అధ్యాయం మొదటి వచనంలో మనం చూడగలిగితే చూడండి, మొదటి వచనంలో జాగ్రత్తగా వినాలి.
ఆ సమయమున యెరూషలేము నుండి శాస్త్రులను పరిసయ్యులను యేసునొద్దకు వచ్చి, నీ శిష్యులు చేతులు కడుక్కొనకుండా భోజనం చేయుచున్నారే, వారెందు నిమిత్తము పెద్దల పారంపర్యాచారమును అతిక్రమించుచున్నారని అడిగిరి. ఎక్కడి నుంచి వచ్చారంట? యెరూషలేము నుండి శాస్త్రులు పరిసయ్యులు వచ్చారంట. యేసుక్రీస్తు శిష్యులంట ఒక సందర్భంలో చేతులు కడుక్కొనకుండా భోజనం చేశారంట. బాగా అర్థం చేసుకోవాలి మీరు. యేసుక్రీస్తు శిష్యులు ఒక సందర్భంలో
చేతులు కడుక్కోకుండా భోజనం చేశారు.
చేతులు కడుక్కొనకుండా భోజనం చేయటం వీళ్ళు చూశారంట. ఎవరు? శాస్త్రులు, పరిసయ్యులు చూసి యేసు ప్రభువుని ఏమడుగుతున్నారని అంటే, పెద్దల పారంపర్యాచారమును అతిక్రమించుచున్నారు. మీరు పెద్దలు చెప్పినటువంటి శుభ్రతను, ఆచారాన్ని మీరు పాటించట్లేదు. ఎందుకు మీరు పాటించట్లేదు అంటే, పెద్దలంటే మీకు లెక్క లేదా, వారి మాట అంటే మీకు విలువ లేదా అన్నట్టుగా యేసు ప్రభువును వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. బాగా వినాల. యేసు ప్రభుని ప్రశ్నిస్తున్నారు. ఏమని ప్రశ్నిస్తున్నారు? నీ శిష్యులు చేతులు కడుక్కొనకుండా భోజనం చేయుచున్నారేమి అన్నారు. అందుకే యేసు ప్రభు అన్నాడంటే చూడండి మూడవ వచనం, అందుకైన మీరును మీ పారంపర్యాచారము నిమిత్తమై దేవుని ఆజ్ఞను ఎందుకు అతిక్రమించుచున్నారు? వాళ్ళు అడిగిన దానికి ప్రభు ఏమడుగుతున్నాడు? శిష్యులు చేతులు కడుక్కొనకుండా భోజనం చేస్తేనే తప్పు అని మీరు అన్నారు కదా, పెద్దల పారంపర్యాచారం మీరుతున్నారన్నారు కదా, మరి మీరు పెద్దలు చెప్పినటువంటి దేవుని వాక్యాన్ని ఎందుకు మీరుతున్నారు? మీరు ఎలాంటి వాక్యం మీరుతున్నారంటే వాళ్ళు చూడండి నాలుగో వచనంలో చెప్తున్నారు, తల్లిదండ్రులను గణపరచమనియు తండ్రినైనను తల్లినైనను దూషించువాడు తప్పక మరణము పొందవలనని దేవుడు చెల్ల సెలవిచ్చును కదా. మీరు ఏ ఆజ్ఞను అతిక్రమించుతున్నారంటే, తల్లిదండ్రులను గణపరచమనియు తండ్రినైనను తల్లినైనను దూషించువాడు తప్పక మరణము పొందవలననియు దేవుడు సెలవిచ్చును. మీరైతే ఒకడు తన తండ్రినైనను తల్లినైనను చూచి నా వలన నీకేది ప్రయోజనమగునో అది దేవార్పితమని చెప్పిన ఎడల అతడు తన తండ్రినైనను తల్లినైనను గణపరచనక్కర్లేదని చెబుతున్నారు. దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, తల్లిని తండ్రిని గణపరచమని చెప్తుంది. తల్లిని తండ్రిని వీళ్ళేమంటున్నారంటే తల్లిని తండ్రిని గణపరచడం అంటే అది దేవునికి సంబంధించిందే, దేవార్పితమే, మాకు సంబంధం లేదన్నట్టుగా తల్లిదండ్రులను మీరు గౌరవించట్లేదు. అయితే మరి మీరెందుకు దేవుని మాట మీరుతున్నారు? శిష్యులు చేతులు కడుక్కొనకుండా భోజనం చేస్తేనే పెద్దల పారంపర్యాచారం మీరేరని మీరు చెప్తున్నారు కదా, మరి మీరు తల్లిదండ్రుల్ని గనపరచట్లేదేమిటి? తల్లిదండ్రులను గనపరచటం దేవార్పితం అని చెప్తున్నారేమిటి అని ఆయన యేసు ప్రభు అడుగుతున్నాడు. చూడు, ఒకడు తన తండ్రినైనను తల్లినైనను చూచి నా వలన నీకేది ప్రయోజనమగును, అది దేవార్పితమని చెప్పిన ఎడల అతడు తన తండ్రినైనను తల్లినైనను గణపరచనక్కర్లేదని చెప్పుచున్నారు. మీరు మీ పారంపర్యాచారము నిమిత్తమై దేవుని వాక్యము నిరర్ధకము చేయుచున్నారు, వేషధారులారా చేయుచున్నారని, వేషధారులారా అని ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను గనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరంగా ఉన్నది. మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములను బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారని యెషయా మిమ్మును గూర్చి ప్రవచించిన మాట సరియే కదా. మీరు శిష్యులు చేతులు కడుక్కొనకపోతేనే పెద్దల పారంపర్యాచారం మీరేరంటున్నారే, మరి కన్న తల్లిదండ్రిని మీరు గౌరవించట్లేదు, సన్మానించట్లేదు, వారి మాట వినట్లేదు. కన్న తల్లిదండ్రులను చూడమంటే అది దేవార్పితము, దేవుడే చూసుకుంటాడని చెప్తున్నారు. మరి మీ హృదయం ఎలాంటిది? మీ హృదయం ఎలాంటిది? పెదవులతో నన్ను గణపరుస్తున్నారు కానీ మీ హృదయము దేవునికి దూరంగా ఉంది కదా అని యెషయా ప్రవక్త చెప్పింది మీ గురించే కదా. అయితే మీరేమో వాక్యం పాటించరు, మీరేమో వాక్యం పాటించరు, ఇతరులకు మీరు చెబుతారా అని యేసు ప్రభు అడుగుతున్నాడు. చూడండి, చేతులు కడుక్కొనకపోవటమే పెద్ద నేరం అన్నారు వాళ్ళు. చేతులు కడుక్కొనకపోవటమే పెద్ద నేరం.
పెద్ద
మళ్ళీ తీసుకొచ్చి ఏమంటున్నారు? తల్లిదండ్రి పెద్దల పారంపర్యాచారం అన్నారు. అది పెద్దల మాటని మీరు మెరటం ఏమిటని అడిగారు. కానీ వాళ్ళు మాత్రం తల్లిదండ్రులను చూడరంట, తల్లిదండ్రులను పట్టించుకోరంట. కానీ వీళ్ళని ఏమంటున్నారు? మీరు అపవిత్రపరచబడుతున్నారు అని చెప్తున్నారు. అందుకే యెషయా పలానా రోజు రాశాడండి, మీ గురించి చెప్పాడు, మీ పెదవులు నన్ను గనపరుస్తున్నాయి కానీ మీ హృదయము దూరంగా ఉంది.
నన్ను కనపరచట్లేదు.
పెదవులతో గనపరుస్తున్నారు కానీ హృదయము దూరంగా.
దూరంగా.
దూరముగా.
నోటితో నవ్వటం నొసటితో వెక్కిరించటం అంటారు. నోటితో నవ్వటం నొసటితో వెక్కిరించటం అంటారు దీన్ని.
నొసటితో వెక్కిరించడం.
మనకు అర్థమయ్యే వాడుక భాషలో చెప్పుకోవాలంటే తల్లిదండ్రుల్ని ప్రేమించరు, గౌరవించరు, కానీ ఇతరుల దగ్గరికి వెళ్ళి చేతులు కడుక్కోవటమే పెద్ద, కడుక్కొనకపోవటం పెద్ద తప్పు అంటున్నారు. అప్పుడు శిష్యులకు డౌట్ వచ్చింది. అప్పుడు యేసు ప్రభు అని ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే, ఏమన్నాడు పద్నాలుగు వచనంలో, ప పన్నెండు వచనంలో, అంతటా ఆయన శిష్యులు వచ్చి పరిసయ్యులు ఆ
అంతటా ఆయన శిష్యులు వచ్చి
పరిసయ్యులు ఆ మాట
మాట విని
పరిసయ్యులు ఆ మాట విని
విని అభ్యంతరపడితిరని మీకు
అభ్యంతరపడి పడిరని మీకు
అభ్యంతరపడి.
తెలియనా ఆయన అడిగారు.
తెలియనా అని ఆయన అడిగారు. ప్రభువా, మీరు అంత మాట అనేసరికి వాళ్ళు అభ్యంతర పడ్డారంట. పరిసయ్యుల్ని మీరు అంత మాట అన్నారేమిటి? వాళ్ళు అభ్యంతర పడ్డారు, బాధపడ్డారు. మరి తల్లిదండ్రులను గౌరవించకపోవడం తప్పు కదా? అది దేవార్పితం. ఇప్పుడు తండ్రికి అన్నం పెట్టమని తండ్రి అడిగాడు అనుకో, దేవార్పితం అని అన్నం పెట్టట్లేదు అనుకో, తల్లికి అన్నం పెట్టాలి, భోజనం పెట్టాలి, దేవార్పితం అని తల్లికి అన్నం పెట్టట్లేదు అనుకో, ఎంత తప్పు అది.
చాలా కన్నా.
మరలా శిష్యులు, పక్కనున్న శిష్యులు అంటున్నారు, ప్రభువా మీరు వాళ్ళని అంటాము అభ్యంతరపడ్డారు తెలుసా, వాళ్ళు మీరు బాధపడ్డారు అని అడిగితే, అందుకు ప్రభు ఏమంటున్నాడు చూడు, వారి జోలికి పోకుడే.
ఆయన పరలోకం. ఉమ్.
మీరు వారి జోలికి పోకుడు, అసలు వారి జోలికి పోకుడి. వారు గుడ్డివారై ఉండి గుడ్డివారికి త్రోవ చూపువారు. వారు ఎలాంటి వాళ్ళు అంటే వాళ్ళే గుడ్డివారు, మరలా గుడ్డివారికి త్రోవ చూపుతున్నారు.
గుడ్డివాడు గుడ్డి
వాళ్ళు వాళ్ళే గుడ్డివారు, గుడ్డివారికి త్రోవ చూపుతున్నారు. గుడ్డివాడు గుడ్డివానికి త్రోవ చూపిన ఎడల వారిద్దరు గుంటలో పడుదురు కదా అన్నాడు.
వారిద్దరూ గుంటలో పడుదురు కదా అనెను.
ఇది గుడ్డివారికి గుడ్డివాడు గుడ్డివానికి దారి చూపటం అంటే వారు పాటించకుండా ఇతరుల్లో తప్పులు ఎతకటం, వారు పాటించకుండా ఇతరులను పాటించమని చెప్పటం. చాలామంది ప్రార్థనకే రారు. మీరు అలా చేయటం ఏంది, ఇలా చేయటం ఏంది, అలా ఉండటం ఏంది, ఇలా ఉండటం ఏంది అని ప్రశ్నిస్తూ ఉంటారు.
ఆ.
వాళ్ళు దేవుణ్ణి నమ్మరు, వాళ్ళు పాటించరు, వాళ్ళు వినరు, వాళ్ళు ఒప్పుకోరు. కానీ నమ్మినటువంటి దేవుని పిల్లల్ని ఎప్పుడు విమర్శిస్తూనే ఉంటారు, నమ్మినటువంటి వారిని ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటారు. అందుకనే ప్రభు అన్నాడు, గుడ్డివారు గుడ్డివారికి దారి చూడటం అంటే ఇదే మరి.
గ్రుడ్డివానికి దారి చూపిన
అందుకు పేతురు ఎమ్మటే ఏమంటున్నాడు చూడు, పేతురు గారు వెంటనే, అందుకు పేతురు ఈ ఉపమాన భావం మాకు తెలుపుమని ఆయన అడిగాడు.
ఈ ఉపమాన భావము మాకు ఆయన అడుగుగా.
వెంటనే పేతురుకు అర్థం కాని విషయం, గుడ్డివారు గుడ్డివారికి దారి చూపటం ఏంటి ప్రభువా, ఈ ఉపమానం ఏంటో మాకు చెప్పవా? ఆయన స్పీడ్ ఉంటాడనమాట శిష్యులలో. పన్నెండు మంది శిష్యుల్లో పేతురు గారు కొంచెం స్పీడ్ అనమాట.
చాలా స్పీడ్ స్పీడ్ ఉంటారు.
వెంటనే ఈ ఉపమాన భావం మాకు చెప్పవా ప్రభు అనేసరికి అప్పుడు ప్రభు ఏమంటున్నాడు చూడండి, ఆయన మీరు ఎంతవరకు అవివేకులై ఉన్నారా, మీకు అర్థం కాలేదు, ఇంకా ఇంకా అర్థం కాలేదని నేను చెప్పిందని అప్పుడు అంటున్నాడు ఆయన,
ఆయన ఉన్నారా?
నోటిలోనికి పోవునది
నోటిలోనికి పోవునదంతయు కడుపులో పడి బహిర్భూమిలో విడవబడును గాని.
పోవునది కడుపులో బహిర్భూమిలో కానీ నోట నుండి
చేతులు కడుక్కోకుండా భోజనం చేశారని వాళ్ళు అంటున్నారు కదా, నోట్లోకి పోయిందంతా ఎక్కడ పోద్ది? అరిగిపోద్ది, బయటకు వెళ్ళిపోద్ది, బహిర్భూమిలోకి వెళ్ళిపోద్ది.
బయటికి వెళ్ళిపోతుంది. నోట నుండి
తింటావు, తిన్నదంతా ఎక్కడికి వెళ్ళిపోద్ది? నోట్లోకి పోయేదంతా,
కడుపు కడుపు నుండి బయటికి
నోట్లోకి పోయేదంతా ఎక్కడికి వెళ్ళిపోద్ది అండి?
బహిర్భూమి
బహిర్భూమి
బహిర్భూమి బహిర్భూమి
నయము గారు ఎక్కడికి పోద్ది? బహిర్భూమిలోకి వెళ్ళిపోద్ది, బయటికి వెళ్ళిపోద్ది.
బహిర్భూమిలోకి వెళ్ళు.
మరి నోట నుండి వచ్చేది
నోట నుండి వచ్చినవి హృదయములో నుండి వచ్చు
అప్పుడు చెప్తున్నాడు ఆయన చూడండి, నో నోట నుండి బయటకు వచ్చునవి హృదయములో నుండి
నోట నుండి వచ్చినవి హృదయములో నుండి
వచ్చును.
వచ్చును, ఇవే మనుష్యుని అపవిత్రపరచునని మీరు
మనిషిని అపవిత్ర
పరచునని
అపవిత్రపరచునని మీరు
ఎరగరా.
మీరు
గ్రహింపరా?
గ్రహింపరా.
గ్రహింపరా?
చేతులు కడుక్కొనకుండా భోజనం చేయటమే పెద్ద తప్పు అయితే, ఒకవేళ అది నోట్లో పోయి బహిర్భూమిలోకి వెళ్ళిపోతుంది. కానీ నోట్లో నుండి బయటకు వచ్చే మాట మనుషులను అపవిత్రపరుస్తుంది. నోట్లో నుండి బయటకు వచ్చే మాట అపవిత్రపరుస్తుంది.
అపవిత్రపరుస్తుంది.
చేతులు కడుక్కొనకుండా భోజనం చేశారని వేలెత్తి చూపారు కదా, అది అపవిత్రపరచట్లే, మాట అపవిత్రపరుస్తుంది. చూడండి ఏమంటున్నాడు, నోట నుండి బయటికి వచ్చినవి హృదయంలో నుండే వచ్చును.
నుండి వచ్చును వచ్చు
వచ్చును.
నోట్లో నుండి వచ్చేయన్నీ ఎక్కడి నుంచి వస్తాయండి?
హృదయంలో నుండి.
హృదయంలో నుండి
నోట్లు నోటి మాట బేబీ గారు, నోట్లో నుండి వచ్చే మాట ఎక్కడి నుంచి వస్తుంది?
హృదయంలో
హృదయంలో నుండి
అత్తయ్య ఎక్కడి నుంచి
హృదయం
హృదయంలో నుండి
వస్తుంది?
హృదయంలో ఉంది.
హృదయం నుండి. నోట్లో పోయే ఆహారం ఎక్కడికి పోతుంది?
బహిర్భూమిలో.
బహిర్భూమిలోకి పోతుంది.
బహిర్భూమిలో.
కడుపులోనికి పోయి బహిర్భూమిలోకి పోతుంది. దానివల్ల పెద్ద ఇబ్బంది లేదు. కానీ నోట్లో నుండి వచ్చే మాటే మనిషిని అపవిత్రపరుస్తుందంట.
చాలా పవిత్రపరచు
ఏమనంటే ఇవే మనిషిని అపవిత్రపరచునని మీరు గ్రహింపరా. పంతొమ్మిది వచనం, దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, వేశ్యాగమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషణలు హృదయముల నుండే వచ్చును.
నరహత్య, వ్యభిచారం, వేశ్య గమనము, దొంగతనం, అబద్ధ సాక్ష్యం, దేవదూషణ హృదయంలో నుండే వచ్చును.
ఇవే మనుష్యుని
మనుష్యుని
అపవిత్రపరచు
అపవిత్రపరచును గాని చేతులు కడుక్కొనక భోజనము చేయుట మనుష్యుణ్ణి అపవిత్రపరచదని చెప్పారు.
అపవిత్రపరచునుగా చేతులు కడుక్కొనక భోజనం చేయుట మనుష్యుని అపవిత్రపరచదని చెప్పెను.
ఇది చెప్పాడు ప్రభు. చేతులు కడుక్కొనకపోవటం అపవిత్ర పరిస్థితి, కానీ నోటి నుండి వస్తాయి చూడు కొన్ని కొన్ని చెడ్డ పనులు హృదయంలో భద్రపరుచుకుంటారు, హృదయంలో ఊహించుకొని నిల్వ చేసుకొని మాట్లాడతారు చూడు. అవి ఏమేమి నిల్వ చేసుకుంటున్నారంటే వాళ్ళు
నరహత్య, వ్యభిచారం.
ఏమేమి దురాలోచనలు ఎక్కడి నుంచి వస్తాయి? హృదయంలో.
హృదయంలో నుంచి,
హృదయంలో,
నరహత్యలు ఎక్కడి నుంచి వస్తాయి?
హృదయంలో నుంచి దొంగతనములు,
హృదయాల నుంచి,
వ్యభిచారాలు ఎక్కడి నుంచి వస్తాయి?
హృదయాల నుంచి, హృదయంలో
వేశ్యాగమనములు,
హృదయంలో నుంచి
నుంచి,
దొంగతనములు, అబద్ధ
దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవ
హృదయాల నుంచి, దేవదూషణ హృదయంలో నుండి వచ్చు.
సాక్ష్యములు, దేవదూషణలు హృదయంలో నుండే వచ్చాయి.
ఇవన్నీ వచ్చింది.
ఇవి మనుషుల్ని అప అపవిత్రపరుస్తాయి అని ప్రభు దాన్ని విడదీసి శిష్యులకు చెప్పాడు. యేసు ప్రభు చేసిన చెప్పినటువంటి మాటలు, ఆయన చేసినటువంటి బోధ, ఆయన నేర్పిన మాటలు ఎంత ఆశ్చర్యంగా ఉంటాయంటే విడదీసి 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 చక్కగా నేర్పించాడండి ఆయన. ఎంత చక్కగా నేర్పించాడంటే వాళ్ళు తల్లిదండ్రులను గౌరవించే వాక్యము, సన్మానించే వాక్యం వదిలేసి ఏ వాక్యం పట్టుకున్నారు? చేతులు కడుక్కు.
చేతులు కడుక్కోకుండా భోజనం చేస్తున్నారు.
చూడండి, వారిలో అంత పెద్ద తప్పు ఉంది, వారిలో
అంత పెద్ద తప్పు
అంత పెద్ద తప్పు ఉంది. కానీ ఇంత చిన్న తప్పుని వేలెత్తి చూపుతారు.
ఏలెత్తి చూపారు.
అందుకనే అన్నారు, గుడ్డివారు గుడ్డివానికి దారి చూపటం, గుడ్డివాడు
గుడ్డివానికి దారి చూపడం,
గుడ్డివానికి
గుడ్డివానికి
గుడ్డివానికి దారి చూపితే ఏమైపోద్ది?
దారి చూపు.
ఇద్దరు గుంటలో పడతారు.
నేనే వాక్యం పాటించకుండా మిమ్మల్ని వాక్యం పాటించమంటే
వాక్యం పాటించమంటే మీరు కూడా పాటించారు అన్నారు.
ఏమైపోతుంది అర్థం? మనమందరం ఎక్కడికి వెళ్తాం?
గుంటలో పడిపోతారు.
గుంటలో పడిపోతాం. అందుకనే దేవుని పిల్లలారా, ఆయన ఏమన్నాడు తెలుసా? ప్రతి మనిషి దగ్గర ధననిధి ఉంటుందంట. ప్రతి మనిషి దగ్గర హృదయంలో ధననిధి ఉంటుందంట.
దాని మీద
యేసు ప్రభు చెప్పినటువంటి మాట. ఏ విషయాన్నైనా మనిషి మాట్లాడాలంటే తన ధననిధిలో నుండే తేవాలన్నమాట. హృదయం అనే నిధి, హృదయాన్ని అన్నాడు ధననిధి అన్నాడు. ఓ మాట రావాలని అంటే ఎప్పటి నుంచో మనసులో ఉంచుకొని ఉంచుకుని అది బయటకు వస్తుంది.
బయటికి
అదే చెప్తున్నాడు చూడండి, మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయంలో ఆయన మాట్లాడుతూ,
పన్నెండో పేజీ.
పన్నెండవ అధ్యాయంలో ముప్పై నాలుగు వచ్చిన ముప్పై మూడు వచనంలో చూడండి, చెట్టు మంచిదని ఎంచి దాని పండును మంచిది అని
చెట్టు
ఎంచు
ఎంచుదు.
పెద్దలు సామెత అంటారు, చెట్టు మంచిదైతే విత్తనం మంచిది.
విత్తనం మంచిది,
విత్తనము
ఇవన్నీ యేసు ప్రభు చెప్పిన, దేవుడు చెప్పిన మాటలే. చెట్టు మంచిదని ఎంచి దాని పండును మంచిదే అని ఎంచడి, లేదా చెట్టు చెడ్డదని ఎంచి దాని పండును చెడ్డదే అని ఎంచడి. చెట్టు దాని పండు వలన తెలియబడును. చెట్టు ఎలాంటిదో తెలియాలంటే మనకి ఎలా
పండు తెలుసు.
పండు, ఆ చెట్టు నుండి వచ్చే పండే ఆ చెట్టు ఎలాంటిదో చెప్తుంది. అందుకనే సర్ప సంతానమా, మీరు చెడ్డవారై ఉండి ఎలాగ మంచి మాటలు పలకగలరు? హృదయమందు నిండి ఉన్న దానిని బట్టి నోరు మాట్లాడును కదా. హృదయంలో ఏదైతే నింపుకుంటావో అదే నోరు మాట్లాడు.
అదే మాట
సజ్జనుడు తన మంచి ధననిధిలో నుండి సద్విషయములు తెచ్చును, దుర్జనుడు తన చెడ్డ ధననిధిలో నుండి దుర్విషయములను తెచ్చును. నేను మీతో చెప్పినదేమనగా, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమందు లెక్క అప్ప చెప్పవలసి
ఇవ్వలేను.
ఉండెను.
ఉండెను.
ప్రతి మాటకు కూడా నువ్వు లెక్క
అప్పుడు
చెప్ప
అప్పచెప్పాలన్నట. ధననిధిలో నుండి తీస్తావు, మంచి ధననిధి అనేది, చెడ్డ ధననిధి అనేది అని చెప్తున్నాడు దేవుడు. అందుకనే ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఏ పాట నేర్చుకుంటున్నాం మనం?
గుడ్డివాడు గుడ్డివానికి దారి చూపుట
గుడ్డివాడు గుడ్డివానికి త్రోవ చూపుట అనగా
గుడ్డివాడు గుడ్డివానికి దారి చూపటం అనగా
త్రోవ చూపుట అనగానే
నేమి?
తను పాటించకుండా ఇతరులను పాటించమని చెప్పటం, తనకే తెలియకుండా నాకే రాదు మీకు నేర్పించాలని అనుకోవటం. అదే గుడ్డివారికి గుడ్డివారు త్రోవ చూపటం.
గుడ్డివాడు త్రోవ చూపు.
త్రోవ చూపుట
గుడ్డివారు గుడ్డివారికి త్రోవ చూపితే
గుంతలో
గుంటలో
ఇద్దరు
పడిపోతారు.
పడిపోతారు.
గుంటలో పడిపోతారు.
అందరూ గుంటలో పడతారు.
గుంటలో పడి గుంటలో
అందరూ
గుంటలో పడిపోతారు.
పడిపోతారు.
నేను దొంగతనం చేసుకుంటా మిమ్మల్ని చేయొద్దని చెప్తున్నాను అనుకోండి,
మేము కూడా దొంగతనం చేస్తాం.
చెప్పండి.
అందరితో
నేను మద్యపానం చేసుకుంటా మిమ్మల్ని మద్యపానం చేయొద్దని చెప్తున్నాను అనుకోండి, నేనే ఆరాధనకు సరిగా రాను, నువ్వు నువ్వు అంటున్నాను అనుకోండి, ఏంటి పరిస్థితి?
మేము కూడా బయట పారే అందరూ ఆరాధన
వాళ్ళు గారు రారు.
నేనే ఆరాధనకు సరిగా రాను, నువ్వు పోవట్లేదు ఏంటి, నువ్వు రావట్లేదు ఏందని అడిగాను అనుకో, నేనే టైం పాటించకుండా మిమ్మల్ని పాటించమని అంటున్నాను అనుకోండి, ఏమైనా ఉందా? అందుకనే దేవుని పిల్లలారా, గుడ్డివారికి గుడ్డివారు దా త్రోవ చూపితే వారిద్దరు పోయి గుంటలో పడతారు.
గుంటలో పడతారు.
గుడ్డివారు గుడ్డివారికి దారి చూడు, వాళ్ళు ఎంత తెలివిగా చేతులు కడుక్కోవటమే తప్పన్నారు, వాళ్ళ దగ్గరే పెద్ద తప్పు ఉంది.
తప్పు.
అత్తయ్య, చేతులు కడుక్కోవటమే తప్పు, కడుక్కొనకపోవటమే తప్పు అని మాట్లాడితే వాళ్ళ దగ్గరే పెద్ద తప్పు ఉంది.
వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద
ఏంటది? అది తల్లిదండ్రిని గౌరవించట్లేదు,
తల్లిదండ్రులను
గౌరవించటం.
సన్మానించట్లేదు. ఏమంటున్నారు? ఆ విషయం మాకు సంబంధం లేదండి, అది దేవుడే చూసుకుంటాడండి అంటున్నారు. మరి నువ్వెందుకు? కాబట్టి దేవుని పిల్లలారా, ఏం పాఠం నేర్చుకున్నాం మనము?
గుడ్డివారు గుడ్డివానికి త్రోవ చూపుట అనగానేమి?
గుడ్డివాడు గుడ్డివానికి త్రోవ చూపట అనగానేమి?
గ్రుడ్డివారు గ్రుడ్డివానికి
గుడ్డి వారికి ద్వార త్రోవ
త్రోవ చూపుట అనగానేమి?
త్రోవ చూపటము
చూపుట
అనగానేమి?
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 మనం పాటించకుండా ఇతరులను పాటించమని చెప్పటం, మనకే రాకుండా ఇతరులకు రమ్మని నేర్పించాలని అనుకోవటం, మనం తెలియకుండా ఇతరులకు తెలియజెప్పాలని అనుకోవటం. కాబట్టి దేవుని పిల్లలారా, గ్రుడ్డి వారికి గ్రుడ్డి వారికి త్రోవ చూపటం అంటే ఇది. అందుకే ఏమన్నాడు? చేతులు కడుక్కోవటంలో అపవిత్రత కాదు, కానీ నోట నుండి వచ్చినదే మనిషిని అపవిత్రపరచును.
అపవిత్రపరచును. దుర్జనుల మాటలు.
కాబట్టి జాగ్రత్తగా విని నేర్చుకున్నారని అనుకుంటున్నాను. God bless you. అందరికీ వందనాలు.
వందనములు.
వందనాలు.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగి పరలోకమందున్న మా తండ్రి దేవ, మీరు అనుగ్రహించిన కృప వలన ఈ పాఠాన్ని నేర్పించి ఉన్నాను తండ్రి. పిల్లలు విన్నారు దేవ, విని మనస్సులో భద్రపరుచుకొని ఆ మాటల ప్రకారము జీవించే కృపయు శక్తి సమరించాలను వారికి నాకును వింటున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి.
ఆమేన్. అందరికీ వందనాలు.
వందనాలు.